మాట్లాడను కానీ ఇవాళ శుభ సందర్భం ఏంటంటే ఇవాళ ఈ దేశం సాయుధ పోరాటం, తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఐలమ్మ గారి వారసత్వం నుంచి ఇవాళ సరే మంచిగో చెడుగో రాష్ట్ర ప్రభుత్వం భయాన్నో భక్తిగో ఇవాళ మహిళా కమిషన్ అంటే మెజారిటీగా ఉన్నటువంటి 50% ఉన్నటువంటి మహిళలు వారి యొక్క హక్కులు అనునిత్యం హరించబడతా ఉంటాయి. అనునిత్యం వాళ్ళకి వేధింపులు, అవమానాలు, అసమానతలు ఉంటున్నప్పుడు ఇవాళ ఆ వారసత్వం అంటే ఇవాళ ఐలమ్మ అంటేనే నచ్చదు. ఎందుకంటే ఏదైనా పాలకుడికి ఐలమ్మ అంటే అది పోరాటం, అది ఒక ప్రశ్న, ఒక చరిత్ర. కాబట్టి ఐలమ్మ వారసత్వం నుంచి ఒక మహిళా కమిషన్ సభ్యురాలు ఇవ్వటం అనేది ఒక సాహసమే. అది ఒక రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం సాహసమే చేసింది. అయినా మనం ఇవాళ మెజారిటీ 50% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అంటే ఈ మహిళలు ఎక్కువ శాతం 50% మహిళలు అంటే జనాభాలో సగం, ఆకాశంలో సగం అంటాం. కానీ అవకాశాల్లో శూన్యంగా ఉన్న పరిస్థితిలో ఇవాళ మహిళలకి 33% మహిళా రిజర్వేషన్ కోటా దక్కాలని పోరాటం చేస్తున్నటువంటి దశలో ఇవాళ ఈ ఐలమ్మ వారసత్వం నుంచి మహిళా కమిషన్ సభ్యురాలుగా ఇవ్వటం హర్షమే. అదే రకంగా ఐలమ్మ పోరాట స్ఫూర్తితో ఇవాళ శ్వేతక్క మరింతగా ఐలమ్మ పోరాట స్ఫూర్తిని పుణికి పుంజుకొని ఐలమ్మ ఏదైతే చెప్పిందో వారి యొక్క ఆశయ సాధన కోసం పనిచేయటం ఇవాళ ఐలమ్మకి నిజమైన నివాళి. కాబట్టి మేము ఇవాళ శ్వేతక్కని ఏదో సన్మానం చేసి ఐలమ్మని వ్యక్తిగతంగా శ్వేతక్కని భజన చేయడానికి మేము పిలవలేదు. శ్వేతక్క ఐలమ్మ గారి ఆశయాల్ని గుర్తు చేద్దామని పిలిచాం. కాబట్టి ఇవాళ శ్వేతక్క మేము ఒకసారి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇవాళ ఐలమ్మ గారు అంటే ఇవాళ ప్రపంచ దేశానికి తెలవని ఐలమ్మ లేదు. కాబట్టి ఐలమ్మ వారసులుగా ఇక్కడ పెద్దలు కూడా సీతారాములు అన్న కావచ్చు, మన గరిడేపల్లి వారికి చాలా మంది ఆ సామాజిక వర్గం కూడా ఉన్నారు. మనం అంటే మారోజు వీరన్న గారు చెప్తారు, ఏ కులాన్ని ఆ కులం ఆర్గనైజ్ అయ్యి అంతిమంగా మనం రాజ్యాధికారం ఓట్లు వేసుకొని మనం పాలకులుగా కావాలి. పాలకులు అయినటువంటి కులాలు ఏ కులం అయితే పాలకుడుగా మారుతామో ఆ కులాలే మనం రాజ్యాధికారంలో పోతాం చెప్తే కామ్రేడ్ మారోజు వీరన్న గారు రాజు చెప్తాడు. అంటే మీ కులాన్ని మేము గౌరవించుకుంటూనే మీ ఆత్మగౌరవం కోసం మీ హక్కుల కోసం మీరు పోరాడుకుంటూనే అంతిమంగా అంబేద్కర్ చెప్పినట్టు కాన్సీరామ్ చెప్పినట్టు మన ఓట్లు మనం వేసుకుని మన పాలకులు అయినప్పుడే ఇవాళ మన యొక్క సమస్యలు తీరుతాయి. కాబట్టి అంబేద్కర్ చెప్పినట్టు ఐలమ్మ గారి పోరాట స్ఫూర్తిని పుణికి పంచుకొని ఆ వారసత్వ శ్వేత గారు ఇవాళ ఈ రాష్ట్రంలో ఎక్కువ మందికి అన్యాయం అనునిత్యం ప్రతి నిమిషం మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఖమ్మం జిల్లాలో ఆరేగూడెం అనే ఒక నేలకొండపల్లి మండలంలో రజకుల్ని గ్రామ బహిష్కరణ చేసినప్పుడు ఆ రోజు మేము అందరం స్పందించాం, బహుజనవాదులు అందరం స్పందించాం. అంటే ఇవాళ ఇంకా 75 ఏళ్ల స్వతంత్ర భారతంలో ఇవాళ రజకులకు కానీ గ్రామ బహిష్కరణ జరుగుతున్నాయి, మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, అవమానాలు జరుగుతున్నాయి, వేధింపులు జరుగుతున్నాయి. కాబట్టి మహిళా కమిషన్ ఆల్రెడీ ఉన్నది. కానీ ఇవాళ మహిళా కమిషన్ ఏదో ఇవాళ డమ్మీ ఉన్నామని కాకుండా ఐలమ్మ వారసత్వం నుంచి ఇవాళ మహిళా కమిషన్ ఇచ్చింది కాబట్టి దీన్ని మనం ఒక అవకాశంగా చేసుకొని మహిళల కోసం ఇవాళ ఏ పిటిషన్ వచ్చినా దాన్ని తక్షణమే పరిశీలించి మహిళలకి న్యాయం జరిగే వైపు ప్రభుత్వం మీద కూడా మెడలు వంచి ఐలమ్మ పోరాట స్ఫూర్తితోని మన మహిళలకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మనం పరిష్కరిస్తే అది చాలా చట్టబద్ధమైన పోస్టు, మనకి పవర్ఫుల్ పోస్ట్. అది చైర్మన్ ఎట్లా ఉంటుందో కమిషన్ మెంబర్ కూడా చాలా అది ప్రోటోకాల్ పోస్ట్. కాబట్టి మహిళలకి మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలని, అవమానాల మీద దాడుల్ని మనం పరిష్కరించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి న్యాయపరంగా ప్రజాక్షేత్రంగా మనం రాజ్యాంగబద్ధంగా కొట్లాడటానికి మాకు అవకాశం వచ్చింది. కాబట్టి శ్వేత గారు దాన్ని గుర్తు చేసుకొని ఐలమ్మ గారు పోరాట స్ఫూర్తిని, వారి యొక్క ఆశయాల్ని నిలబెట్టడంలో మీరు ఒక పాత్ర పోషించాలని మళ్ళొకసారి ఐలమ్మ గారిని గుర్తు చేయడానికే ఆమె వారసత్వంగా మనం చిరు సన్మానం చేయాలి. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఇటీవల వచ్చినటువంటి వరద బాధితులకు కూడా మనవంతుగా సాయం చేయాలని మన వీరనారీమణులు అధ్యక్షురాలు ఉపేంద్రబాయి గారు, మన లీగల్ అడ్వైజర్ నజీమా గారు, మన ఝాన్సీ అక్క, జ్యోతి, త్రివేణి వీళ్ళందరూ దీన్ని ఇట్లా కూడా చేయాలి. స్పందన ఇంకా మిగతా సభ్యులు కూడా అందరూ ఇట్లా నిర్ణయించారు. అంటే మన వంతుగా ఏదో చేయాలి అనే ఈ సంకల్పంతో ఐలమ్మ గారిని ఖమ్మం జిల్లాకు పిలిపించి, ఎందుకు పిలిపించామంటే ఖమ్మం జిల్లా ఉద్యమాల కిల్లా, ఐలమ్మ గారి పోరాట స్ఫూర్తి కూడా ఇక్కడ ఉంది కాబట్టి ఖమ్మం కిల్లా ఉద్యమాల కిల్లా అంటాం కాబట్టి అట్లాంటి జిల్లాలో ఆమెని ముందుగా మొట్టమొదటిసారిగా మేము సగర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే ఐలమ్మ గారిని మేము శ్వేత గారిని 2-3 ప్రోగ్రామ్స్ లో పిలవటం జరిగింది. ఆ కృతజ్ఞతతో ఇవాళ ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి మహిళా కమిషన్ సభ్యురాలుగా ప్రకటించిన తర్వాత ఖమ్మం వచ్చి ఇవాళ ముందు వీరనారిమణుల ఆశయ సాధన సమితి ఇవాళ ఆహ్వానాన్ని మన్నించి ఆమె యొక్క విలువైన సమయాన్ని ఇచ్చి ఆమె యొక్క అన్ని పక్కకు పెట్టి ఇవాళ ముందుగా ఖమ్మం జిల్లా నుంచి నేను వచ్చి మేము ఆ మన ఐలమ్మ గారి ఆశయ సాధన కోసం పనిచేస్తానని చెప్పి ఇక్కడ హామీ ఇచ్చింది, మాట ఇచ్చింది. కాబట్టి మనమందరం కూడా ఏ సమస్యలున్నా కమిషన్ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఐలమ్మ గారిని నిజంగా నివాళులర్పించడం అంటే, ఘనంగా నివాళులర్పించడం అంటే ఐలమ్మ గారు ఏదైతే మనకి ఒక దారి చూపెట్టింది, పోరాడు ప్రశ్నించు అని చెప్పి అయినటువంటి ఐలమ్మ గారి పోరాట స్ఫూర్తిని మరోసారి తీసుకెళ్లి ఒక యూనివర్సిటీ పేరు కూడా పెట్టడం, మరింతగా మనం గ్రంథాలయాలు కూడా ఖమ్మం అవసరమైతే మారుమూల ప్రాంతాల్లో కూడా ఐలమ్మ గారి పేరుతో గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలి మనం. అప్పుడే మనం ఐలమ్మ గారికి నిజంగా నివాళులర్పించినట్టు. కేవలం ఏదో పై పైన మాటలు కాకుండా మనం గ్రంథాలయాలు ఏర్పాటు చేసి విద్యా వైపుగా తీసుకెళ్లి, అవసరమైతే ఓటు చైతన్యం వైపుగా తీసుకెళ్లి మెజార్టీ ప్రజల్ని మనం రాజ్యాధికారంలోకి తీసుకెళ్లటమే ఇవాళ ఐలమ్మ గారికి నిజంగా నివాళి, ఘనంగా నివాళి అని ఈ కార్యక్రమానికి జయప్రదం చేసి ఇంతమంది మన రైనా బేగం గారు, డాక్టర్ గారు వారి యొక్క విలువైన సమయాన్ని మనకిచ్చి పిలవంగానే తడవాయిగా మన ఆహ్వానాన్ని మన్నించి ఒక శ్వేత గారికి పదవి వచ్చింది, మనం ఎందుకు గౌరవించాలని చెప్పి ఆమె ఒక వైద్య వృత్తిని కూడా పక్కన పెట్టి మన కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేసి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇచ్చిన రెహనా బేగం గారు, మా బ్రదర్ సోదరుడు, పిల్లల వైద్యులు, యువం ఫౌండేషన్ అధినేత ఊరపాటి డాక్టర్ గారు, ప్రముఖ వైద్యులు కూడా వారు వచ్చి కూడా సన్మానం చేస్తూ ఇవాళ ఐలమ్మ గారికి అభినందన తెలపడం జరిగింది. అదేవిధంగా మన నజీమా గారు, మన ఝాన్సీ అక్క, ఎక్కడో చిత్తూరు నుంచి తిరుపతిలో ఉద్యోగం చేస్తూ ఏదో ఐలమ్మ గారు మా సోదరికి ఒక కమిషన్ మెంబర్ వచ్చింది, నేను ఎందుకు అభినందించకూడదని చిత్తూరు నుంచి నిన్న వచ్చి వాళ్ళ ఈ కార్యక్రమానికి వచ్చి మా అక్క ఐలమ్మ గారిని, శ్వేత గారిని ఆశీర్వదించి ఆమె యొక్క సందేశాన్ని, అంబేద్కర్ చెప్పినటువంటి సందేశాన్ని, ఐలమ్మ చెప్పినటువంటి సందేశాన్ని ఇచ్చి మమ్మల్ని ఉత్తేజపరిచినటువంటి మా ఝాన్సక్కకి, అదేవిధంగా ఉపేంద్రబాయి గారికి, మా నాగయ్య గారు ఇక సింహస్వప్నం. ఆయన ఒక రిటైర్డ్ సిఐ అయినా ఆయన వయసుని, ఆరోగ్యాన్ని పక్కన పెట్టి ఏ మహిళకు అన్యాయం జరిగినా ఆయన మహిళా కమిషన్కి రాస్తాడు, ఎస్సీ ఎస్టీ కమిషన్ రాస్తాడు, బీసీ కమిషన్ రాస్తాడు, మైనార్టీ కమిషన్లకి, మానవ హక్కుల కమిషన్కి ఏ హక్కులు, ఎవరి వ్యక్తిగత హక్కులకు అన్యాయం జరిగినా, మహిళలకి అన్యాయం జరిగితే ఉదయం లేచిన కాడ నుంచి తెల్లారుజామున 6ంటికి ఆయన ఇంటికాడ జనం ఉంటారు. 6ంటి కాడ నుంచి ఆయన 10 వరకు ఎవరికి ఏం అన్యాయం జరిగినా ఒక్క రూపాయి చిల్లి గవ్వ ఒక్క రూపాయి ఆశించకుండా ఆయన వయసుని పక్కన పెట్టి, భోజనం కూడా చేయకుండా భోజనాన్ని కూడా మర్చిపోయి ఆయన ఆరోగ్యాన్ని పక్కన పెట్టి లెటర్లు డ్రాప్ చేస్తూ ప్రతి దాంట్లో ఆయనే పక్క నుండి, బాధితుడు పక్క నుండి రిజిస్టర్ పోస్టులు కూడా చేసి ఇవాళ మహిళల హక్కుల కోసం, మహిళా ఆత్మగౌరవం కోసం ఇవాళ నిలబడుతున్నటువంటి మా పెద్దన్న రిటైర్డ్ సిఐ నాగయ్య గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన కూడా ఆయన పక్కన పెట్టి ఐలమ్మ గారికి ఇవాళ మనం ఒక కృతజ్ఞత తెలియజేయాలని చెప్పి తప్పకుండా ఈ ప్రోగ్రామ్ని ఐలమ్మ గారిని పిలవండి, ఖమ్మమే పిలవాలని చెప్పగానే అక్క మన్నించి వచ్చిన శ్వేతక్కకి మరియు మిగతా నాగయ్య గారికి, మిగతా మా ఝాన్సక్క కానీ, ఇవాళ మా చందు గాని, మిగతా సభ్యులందరూ మన ఈ కార్యక్రమానికి సమాజ సేవలో ఉన్నా అని చెప్పి ఆయన సామాజిక స్పృహలకి, ఇట్లాంటి కార్యక్రమాలకి చేదోడు వాదోడుగా వెన్నట్టుగా ఉంటా ఉంటారు. వారికి కూడా రవీంద్రచారి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా కల్పనక్క కూడా ఇప్పుడు ఇవాళ బాధితుల్ని, వరద బాధితులకి ఇట్లా ఉందన్న సమస్య మీరు మేము మన సంఘం నుంచి చేదోడు వాదుగా ఉండాలని చెప్పి మమ్మల్ని గుర్తు చేసి మా కల్పనక్క మా మహిళా సంఘంలో కూడా ఉపాధ్యక్షురాలు ఉన్నారు. అందరికి కూడా పేరు పేరున, ఇంకా చాలా మంది పేర్లు నేను చెప్పలేకపోతే మా కవి గారు ఐలయ్య గారు కూడా చాలా ధన్యవాదాలు. అంటే ఇవాళ ఐలమ్మ గారు రావటం ఖమ్మం జిల్లాకు వచ్చిందని వాళ్ళు మేము ఎవరు పిలవలేదు, పిలవంగానే వాళ్ళు పిలవకపోయినా సోషల్ మీడియాలో చూసి వాళ్ళ ఇంతమంది పెద్దలు మన ఉదయనగర్ నుంచి కానీ అక్క పేరు కూడా తెలియదు, చాలా కృష్ణవేణి అక్క, ఇంకా చాలా మంది పేరు పేరున వచ్చినటువంటి మహిళా అక్కలకి, అన్నలకి, ఉద్యమకారులకి, సామాజిక ఉద్యమ నాయకులకి, ప్రతి ఒక్కరికి, మన విద్యార్థి నాయకులకి, మన ఐలమ్మ గారి, శ్వేత గారి భర్త గారు సార్ కూడా వచ్చారు, వారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, అంటే ఇవాళ వాళ్ళు కూడా వారి మామయ్య గారు చిట్టాల రామచంద్రయ్య గారు కూడా మనవడు కూడా ప్లస్ మీడియా మిత్రులు కూడా పిలవంగానే ఇంతమంది వచ్చి ఐలమ్మ గారికి ఒక మనం ఐలమ్మ గారికి నివాళులర్పిస్తూనే శ్వేత గారికి వాళ్ళ ఈ పదవి దక్కింది, ఒక నిజమైన న్యాయం దక్కిందని చెప్పి వాళ్ళ రజక కుటుంబాలే కాదు మిగతా మొత్తం బహుజనులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా మనం ఐలమ్మ గారికి పదవి వచ్చింది, ఒక అవకాశం వచ్చింది, మనం పోరాటం కోసం ఒక మనం న్యాయం చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చిందని చెప్పి వాళ్ళ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేసి, మరియు విధంగా ఐలమ్మ గారికి మనం అందరం ప్రతి సంఘాల నుంచి వ్యక్తులుగా మిత్రులు అందరం వచ్చి మనం ఐలమ్మ గారికి, శ్వేత గారికి సన్మానం చేసిన తర్వాత భోజనాలు కూడా ఉన్నాయి, భోజనాలు కూడా చేసి అందరూ వెళ్ళవలసిందిగా కోరుతూ.